హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? టిఫిన్ చేసినారా? మేమైతే చేను దగ్గరికి వచ్చినాం చూడండి ఫ్రెండ్స్. సతవైతే ఎక్కించినాం మళ్ళీ ఈరోజు. ఈరోజు యూరియా సిఎన్ ఒక మూట తెచ్చినాడు, యూరియా తెచ్చినాడు. ఇప్పుడైతే సతవ ఎక్కించినాం ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే లేచి పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఎన్నోళ్ళకి పాలు తీసుకొని ఎన్నోళ్ళకి నీళ్ళు పెట్టుకొని రెడీ చేసుకుని వచ్చే లోపల టైం అయితే ఇంత అయిపోయింది. ఇప్పుడు పొద్దునే కరెంట్ ఫ్రెండ్స్ మాకు ఈ వారం అంతా 11కి ఆఫ్ అయిపోతుంది. కరెంట్ ఉన్నప్పుడే సతవ ఎక్కియాలా, కరెంట్ లేకపోతే సతవ అయితే ఎక్కిలేము. అందుకని తొందరగా పని చేసుకొని ఇంకా టిఫిన్ కూడా చేయలే ఫ్రెండ్స్. టిఫిన్ అయితే తెచ్చుకున్నాము, చేయలేకేను. సతవలు ఎక్కిచ్చేసి తర్వాత నిదానంగా కూర్చొని తినేసి వెళ్ళొచ్చులే అని. ఇప్పుడైతే అడవిలో అంటి తోటలు అయితే ఉండాము. సతవ అయితే ఎక్కించినాం ఫ్రెండ్స్. మీరైతే ఏం చేస్తున్నారు? మీరు బాగుండారా? ఆఫ్ చేయి, ఆఫ్ చేసి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, పైది పైది. చూడండి ఫ్రెండ్స్, ఆడ గేట్ వాళ్ళు ఇద్దరైతే ఖచ్చితంగా ఉండాలి. ఈ నుంచి ఎంత గట్టిగా వచ్చినా కూడా ఆయనకి వినపరాదు. ఆడ గేట్ వాళ్ళు ఆఫ్ చేస్తాను, ఇటు చూడండి సర్రమని ఎక్కిపోతుంది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఇది. ఆడైతే పైప్ పెట్టినాను, ఆ నుంచి పైప్ ఇడికొచ్చి పైప్ ఇలా పట్టుకొని సతవైతే ఎక్కించినాము. పోయినసారి అయితే తెల్ల పొటాసు యూరియా ఎక్కించినాము. ఇప్పుడైతే ఈసారి సిఎన్ యూరియా ఎక్కించినాడు. ఇంకొకసారి ఎస్కోపి యూరియా అట్టా మారుస్తూ ఉంటాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే 1850 రూపాయలు సిఎన్ వచ్చి ప్యాకెట్, 25 కేజీల ప్యాకెట్. యూరియా అయితే మామూలే 350. వారానికి ఒకసారి ఎక్కిస్తానే ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా సతవ ఉండాలి. మళ్ళా తిప్పు ఒకసారి. సతవ అయితే చూడండి ఎంత ఉందో, ఆడ వరకు ఎక్కిపోయింది. ఇంక మళ్ళీ తిప్పితే మళ్ళీ అంతా బాగా కలబెట్టాలి, చేయి పెట్టి కలబెట్టి ఎక్కియాల. పైన కూడా వర్షాలు పడితే పైన వేసి ఉండేవాళ్ళం ఫ్రెండ్స్, వర్షాలు పడలేదు. పైన వేస్తే కరగదు. డిప్పులో వేస్తే గేట్ వాళ్ళు ఆన్ చేస్తేనే అన్ని చెట్లకైతే పోతుంది. అందుకని ఎక్కువ డిప్పులోనే ఎక్కిపోతాం. ఇప్పుడు చూడండి చేయి పెట్టి ఇలా కలబెట్టేస్తాం. చూడండి ఎలా ఉంది, చక్కెర ఎలా ఉందో అలా ఉంది ఫ్రెండ్స్. వ్యవసాయం అంటే ఎక్కువ పని, ఇంట్లో బయట చేయాలంటే కష్టం అయిపోతుంది ఫ్రెండ్స్. ఏం చేద్దాం, మన రాతలు అలా ఉన్నాయి. ఆఫ్ చేయి, ఆఫ్ చేసి ఆఫ్ చేస్తాను, ఎక్కేస్తుంది. ఒకరైతే వ్యవసాయం పని అయినా ఏది చేసుకోలేరు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇద్దరు అయితే ఉండాలి. ఒకరు గేట్ వాళ్ళు ఆఫ్ చేసుకుని, ఒకరు ఆన్ చేసుకుని, ఒకరు చేతలు ఎక్కించుకోను. ఏదైనా ఒంటిగా చేయాలంటే కష్టమేను. మందు కొట్టాలన్నా ఇద్దరు కావాలి. ఏదైనా ఒకరే చేసే పని ఏంటంటే గేట్ వాళ్ళు ఆన్ చేసుకోవడం, ఆఫ్ చేసుకోవడం, అదొక్కటైతే ఒకరే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అన్ని పనులు అయితే ఒకరే చేయలేరు.
ఇది మూడో పిల్ల ఫ్రెండ్స్, అరటి చెట్లు అమృతపోని మూడో పిల్ల అడవిలో. ఇంకా ఊళ్ళో ఉంది కదా, బొప్పాయి ఉంది ఊళ్ళో, మళ్ళీ మామూలు అరటి చెట్లు కూడా కొన్ని ఉన్నాయి. వాటికి కూడా మామూలు అరటి చెట్లు కూడా సాతవ ఎక్కిల ఫ్రెండ్స్. పైన వేసినాం ఆ రోజు, ఇంకా ఇంతవరకు ఎక్కిల వేయాలా. మీరు తిన్నారా ఫ్రెండ్స్? మేమైతే తినలా, తెచ్చుకొని ఉండాము. సతవ ఎక్కిచ్చేసి తర్వాత అయితే తినేసి జనాలకు గడ్డి కోసుకొని 12కు ఇంటికి వెళ్ళిపోతాం. ఖచ్చితంగా 12 1 గంటకల్లా ఇంటికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. పొద్దున్నే పిల్లలకు క్యారీ పప్పు అన్నం చేసేసిన ఈడే దిద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో నిద్ర మత్తులో ఈడే జోలికి అయితే పోలేదు. పొద్దున్నే పిల్లలు కాకపోయి ఆకేసి పప్పు చేసి క్యారీ అయితే చేసేసి వచ్చినాను. చల్లగా ఉంది ఫ్రెండ్స్, చేతి పెట్టి తిప్పుతూ ఉంటే, అందుకే దీంతో అలా తిప్పుతాను. పైకి ఎత్తేస్తే తొందరగా ఎక్కేస్తుంది. ఒక చేతిలో సెల్లు పట్టుకున్నా కాబట్టి అయ్యో అయ్యయ్యో పోయింది. తిప్పు ఒకసారి ఇలా పైకి లేచిందనుకో మళ్ళీ ఎక్కదు. ఎంతసేపు నీళ్ళలో ఉంటేనే ఎక్కాల. చూడండి గేట్ వాళ్ళు ఆన్ చేసినాక ఎంతసేపు పట్టాయి నీళ్ళు రావడానికి పైకి. పైపుల్లో రావాలి కదా అవి, ఇప్పుడు వస్తున్నాయి. ఓహో ఇంకా ఆఫ్ చేయి, ఆఫ్ చేసి, ఆఫ్ చేసి, ఆఫ్ చెయ్యి, ఆఫ్ చేయి. వినపడుతుంది, వినపడలా ఫ్రెండ్స్ ఆయనకి ఎంత చెప్పినా కూడా ఆఫ్ చేయమంటే. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి సతవ అయితే కంప్లీట్గా ఎక్కిచ్చేసినాను. ఇప్పుడు ఇంక ఈ కైకి, ఇప్పుడు పైకి ఎక్కించినాం కదా, ఇప్పుడు కిందికి అయితే మళ్ళీ ఆడ మూటలు ఉన్నాయి పోసుకొని వచ్చా పోయి. ఇప్పుడు మళ్ళీ సీఎన్ ఈరే పోసుకొని వచ్చా. ఈ పైనే 4 గేట్ వాళ్ళు ఫ్రెండ్స్, మళ్ళీ పోసుకొచ్చిన చూడండి ఫ్రెండ్స్, బకెట్ నిండా పోసుకొచ్చినాను. బకెట్ మార్చాలి ఫ్రెండ్స్, బకెట్ అయితే పట్టడం లే ఎక్కువ సతవ, బకెట్ అయితే పెద్దది పెట్టుకోవాలి. చూడండి పట్టకు మళ్ళీ సీఎన్ దాని నిండా కూడా తెచ్చిన చూడండి దీని నిండా. ఇప్పుడు ఇది నీళ్ళు వస్తున్నాయి కదా పైపు, ఇప్పుడు ఇలా పెట్టాల. నేను ఒక చేతితో సిల్లు పట్టుకున్నా కాబట్టి పైపు చాలా అలా చెప్తాను. కట్టితో అయినా తిప్పుకోవచ్చు ఫ్రెండ్స్, ఇబ్బంది ఏం లేదు. నేను ఎందుకో చెయ్య పెట్టి తిప్పేస్తాను. ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, సర్రో ఎక్కుతుంది, ఆఫ్ చేసేస్తాను. పైపు కూడా చల్లగా పోతుంది ఫ్రెండ్స్ ఇలా ఎక్కుతూ ఉంటే చూడండి.
ఈ గేట్ వాళ్ళు ఆఫ్ చేస్తారు, ఆ గేట్ వాళ్ళకి నీళ్ళు ఎక్కువ ఫోర్స్గా వస్తుంది. పైకి ఎత్తి పట్టుకుంటే ఇంకా తొందరగా ఎక్కిపోతుంది ఫ్రెండ్స్. కానీ ఒక చేతిలో చెల్లు ఈడే తీస్తున్నా కాబట్టి కింద పెట్టి పట్టుకుంటున్నాను. సగం ఎక్కిన తర్వాత పైకి ఎత్తి బకెట్ పట్టుకుంటే సర్రని తొందరగా ఎక్కేసిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు చిన్న ఈడియో మాది. చేలో అయితే ఉండాము చూడండి. అమృతపాణి అరటి చెట్లు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలా ఇలా ఎక్కియాలి సతవులు. సతవులు అయితే ఇప్పుడు ఎక్కించినాము. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి బాయ్. ఇప్పుడైతే మేము ఇంకా తినలేదు, తినాలి. ఇప్పుడైతే అడవిలో సతవులు అయితే ఎక్కించినాము. చేలో అయితే ఉన్నాము చూడండి ఫ్రెండ్స్. మా చేను ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, మేము ఎలా సత్వలు ఎక్కించుకుంటున్నాం, ఎలా పని చేసుకుంటున్నామని. ఓకే మరి బాయ్.